ఓం. అందరికీ నమస్తే. ఈరోజు చాలా ఒక అద్భుతమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తండ్రి, వేదంలో తండ్రి గురించి ఏం చెప్పబడింది అనేది ఈరోజు తెలుసుకుందాం. అంటే తండ్రి ఎలా ఉండాలి, ఎలాంటి వాడు తండ్రి కావాలి వేదం చెప్తుంది. అందరం చూద్దాం. ఊర్జం బిభ్రతః వసువనిః సుమేధా అఘోరేణ చక్షుషా మిత్రి ఏన గృహణైమి సుమనా వందమనా అమధ్వం మా బిభీతమం. చూడండి, ఈ యొక్క వేదమంత్రం చెప్తుంది. ప్రాణశక్తిని ధరించుచు ధనార్జన చేయువాడు ఉత్తమ మేధా సంపన్నుడు, క్రోధరహితుడై, క్రోధము లేనివాడై, క్రోధరహితుడు అంటే స్నేహపూర్వకమైన నేత్రములతో చూచువాడు, శాంతిపూర్వక మనస్సు కలవాడు అయినటువంటి గృహస్థుని చూచి గృహవాసులందరూ ఆనందంగా ఉంటారు. చూడండి, అంటే ఒక గృహస్థుడు ఇప్పుడు వివాహం చేసుకున్నటువంటి వారిని గృహస్థుడు అంటారు. ఆ యొక్క వివాహము చేసుకున్నటువంటి ఆ యొక్క పురుషుడు ఎలా ఉండాలి అనే విషయంగా చెప్తున్నాడు. ఎందుకు వివాహం చేసుకుంటారు? సంతానం కొరకు వివాహం చేసుకుంటారు. కాబట్టి ఆ వివాహము చేసుకోబోయేటటువంటి వ్యక్తి ఇలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. ఏంది చూడండి, ప్రాణశక్తి ఉండాలి అతనిలో, ధనార్జన చేయువాడు, ధనం సంపాదించేవాడై ఉండాలి. పని చేయకుండా ఊరికే కూర్చొని సోంబేరి కాకూడదు. అలాగే మేధాసంపన్నుడు, మేధస్సు కలవాడు. అలాగే క్రోధరహితుడు, కోపము లేనివాడు. అలాగే స్నేహపూర్వకమైన నేత్రములతో చూచువాడు, తన కళ్ళల్లో మిత్రభావం ఉండాలి, అందరినీ మేలు కోరేవాడు. స్నేహపూర్వక నేత్రములతో చూచువాడంటే అందరి యొక్క శుభమును మేలును కోరువాడు. అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరి మేలును కోరువాడు. మిత్రుడు అంటే మేలు కోరుతూ ఉంటాడు, ఎప్పుడు మన యొక్క బాగు కోరుతుంటాడు. అట్లా స్నేహపూర్వకమైన నేత్రములతో చూచువాడు, శాంతపూర్వకమైన మనస్సు కలవాడు, అతని మనస్సు శాంతంగా ఉండాలి. అటువంటి వ్యక్తి గృహస్థుడు కావాలి. అటువంటి వ్యక్తిని చూచి ఆ గృహములో ఉన్నటువంటి వారందరూ కూడా ఆనందంగా ఉంటారు. అంటే ఆ గృహస్థ యజమాని ఇలాంటి లక్షణాలు అయినప్పుడు కుటుంబంలో ఉన్న వారికి అందరికీ కూడా ఆనందంగా ఉంటుంది.
అతనిని చూచి ఎవ్వరు కూడా భయపడరు. అలాంటి లక్షణాలు ఉన్నటువంటి ఇంట్లో అతన్ని చూచి ఎవ్వరు భయపడరు. ఇంకా తర్వాత భయపడరు అంటే అర్థం ఏంటి? అంత హుందాగా ఉండాలి అని అర్థం. దాని అర్థం అంటే ఇప్పుడు ఇంట్లో ఎవరైనా చూసి ఊరికే వాళ్ళు కోపంతో ఉంటే భయపడడం కాదు, అది భయం కాదు, అట్లా కాదు భయం. ఇలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. తర్వాత గృహమును సర్వాంగ సుందరముగా రూపొందించుకొనుచు అదొక చిన్న స్వర్గ ఖండముగా మార్చుకొనుట ప్రతి తండ్రి యొక్క ముఖ్య కర్తవ్యము. చూడండి, ఆ గృహమే ఒక స్వర్గధామం చేయాలంట తండ్రి. ఆ గృహంలో ఉన్న వాళ్ళందరికీ ఒక స్వర్గ సుఖం కలిగించాల తండ్రి అనేటటువంటి వ్యక్తి. అట్లా ఒక స్వర్గ ఖండంగా మార్చాలంట. ఆ విధంగా సర్వాంగ సుందరంగా అన్నిటినీ ఆ ఇంట్లో చేకూర్చాల తండ్రి బాధ్యత అది. అది ముఖ్య కర్తవ్యం తండ్రికి. అట్లు స్వర్గమయము చేసుకొనుటకు తండ్రికి ఏ ఏ గుణములు అవసరమో వేదము ఈ మంత్రం ద్వారా చెప్తున్నది. అయితే ఆ విధంగా ఆ తండ్రి ఈ యొక్క గృహాన్ని ఒక స్వర్గ ఖండంగా మార్చాలి, సర్వాంగ సుందరంగా చేయాలి అని అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆనందం ఎల్లప్పుడూ ఉండాలంటే ఆ తండ్రిలో ఏ గుణాలు ఉండాలి? చూడండి, ఈ ప్రపంచము ఒక యుద్ధరంగం, దీనినే భవసాగరమనియు అనవచ్చును. చూడండి, ఈ ప్రపంచం అనేది ఒక యుద్ధ రంగం అంట. చూడండి, అందరూ గుర్తుపెట్టుకోండి, ఇది వేదం చెప్తుంది. యుద్ధరంగం, రణరంగం అన్నమాట. దీంట్లో అందరూ కూడా ఈ యుద్ధం దాటి బయటికి పోవాలా, ఈ ప్రపంచాన్ని దాటి యుద్ధం చేసి అవతల ఉన్నటువంటి స్వర్గ సుఖాన్ని పొందాల. అంటే ఏంటి? భవసాగరం. ఇది సాగరం అంటే సముద్రం, కొండ బండలతో నిండినది. ఇటువంటి సముద్రంలో ఈదుటకు అనంతమైనటువంటి శక్తి కావాలి. ఆ సముద్రం కూడా ఎట్లుంది? కొండలు బండలు అన్నిటితో కూడుకొని ఉంది. ఏం సాఫీగా లేదు, ఎక్కడ లోపల కొండలుంటాయో తెలియదు, పోయి మనం ఈతంటే తగలచ్చు. అంటే అర్థం ఏంటి? ఆటుపోట్లు ఉంటాయని అర్థం. ఈ సంసారంలో మనం జీవన కాలంలో ఈ మన జీవించేటటువంటి దాంట్లో ఆటుపోట్లు, సుఖ దుఃఖాలు ఇవన్నీ వస్తుంటాయి. అయితే ఈ సంసార సముద్రాన్ని మనం దాటాలంటే మనకు అనంతమైనటువంటి శక్తి కావాలి. ఎవరు రోగరహిత శరీరధారులై ఈదుటకు, చూడండి, ఎవరు రోగరహిత శరీరధారులై సర్వ అవయవ సౌష్ఠవ సంపన్నులై కుటిలత్వమునకు దూరంగా శుద్ధ సరళ స్వభావులైనటువంటి మానవ ఉత్తములు ఆనందమయ జీవితమును గడుపుతారని వేదం చెప్తున్నది. అయితే వారు ఎలా ఉండాలంటే, ఈ యొక్క సముద్రాన్ని దాటాలంటే, ఈ సంసార సముద్రాన్ని దాటాలంటే చాలా శక్తి కావాలి. అయితే ఆ శక్తి ఎట్లా అనేది చెప్తున్నాడు. రోగరహితులై, అలాగే రోగరహిత శరీరదారులై, సర్వ అవయవ సౌష్ఠవ సంపన్నులై, మంచి అన్ని అవయవాలు సౌష్ఠవంగా ఉండాలి, అంటే పుష్టిగా బలంగా ఉండాలి. ఆ విధంగా ఉంటూ కుటిలత్వానికి దూరంగా, అంటే కుంచిత భావం, కుటిలత్వం అంటే పిరికి స్వభావం అన్నమాట, చిన్న చిన్న స్వభావం. అట్లా కుటిలత్వానికి దూరంగా శుద్ధమైన సరళ స్వభావులైనటువంటి, శుద్ధమైనటువంటి సరళ స్వభావము. సరళ స్వభావం అంటే చిన్న పిల్లలలో ఉంటుంది సరళ స్వభావం. పిల్లలు ఏం చేస్తారంటే ఏది మనసులో పెట్టుకోరన్నమాట. ఏదన్నా కొట్లాడుకుంటారు, మళ్ళీ వెంటనే కలిసిపోతారన్నమాట. మళ్ళీ కొట్లాడుకుంటుంటారు, మళ్ళీ కలుస్తూ ఉంటారు. అంటే ఏది మనసులో పెట్టుకోరన్నమాట. అటువంటి సరళ స్వభావం కలిగి ఉండాలి గృహస్థుడు. అది కూడా చాలా శుద్ధమైన సరళ స్వభావం. అంటే ఇంకా నన్ను అన్యావే నన్ను అన్యావే అని అదే పట్టుకొని ఉండకూడదు, మర్చిపోవాలి. కొన్ని కుటుంబంలో సరళ స్వభావం అంటే జరుగుతుంటాయి ఇన్సిడెంట్స్. ఆ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు వాటిని తేలిగ్గా తీసుకోవాలి, అంతే, మర్చిపోవాలి, మళ్ళీ మళ్ళా కలుసుకుంటుండాలి. అది ఇక్కడ మనకు సరళ స్వభావం అంటే అది కుటుంబ జీవితంలో అది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మందిలో ఈ సరళ స్వభావం లేకనే కుటుంబాలన్నీ విడిపోతున్నాయి అన్నమాట. మనుషులందరూ విడిపోతున్నారు. ఎందుకు? సరళ స్వభావం లేదు. ఒకసారి ఒక మాటలు ఎవరో మీరనడము వాళ్ళు అనడము జరుగుతుంటుంది. జరిగినప్పుడు నువ్వు ఆలోచన చేసి దాన్ని సరళే అని మెల్లిగా సాల్వ్ చేసుకోవాలి, అంతే. ఇంకా అదే పట్టుకొని నన్ను అన్నారు, నన్ను అన్నారు, నన్ను తక్కువ చేశారని చెప్పి ఆన్నే కూర్చొని ఇంకా అట్లనే దాన్ని సాగదీసి సాగదీసి కుటుంబాలు చిన్నాభిన్నం చేసుకోకూడదు. కాబట్టి ఇక్కడ సరళ స్వభావులైనటువంటి మానవ ఉత్తములు ఈ యొక్క ఆనందమయ జీవితమును గడుపుతారని వేదం చెప్తుంది. ఆ గృహస్థ జీవితంలో ఈ విధంగా ఆనందమయమైనటువంటి జీవితం గడపాలంటే ఇటువంటి లక్షణాలన్నీ కలిగి ఉండాలి. ఇక బలహీనులు, భయగ్రస్తులు గృహస్థ ఆశ్రమమును నిర్వర్తింపలేరు. చూడండి, వేదం ఇంకొకటి చెప్తుంది, వీళ్ళు బాగా ఆనందంగా జీవిస్తారు, ఓకే. బలహీనులు ఎప్పుడు భయగ్రస్తులు, ఎప్పుడు భయపడుతుంటారు.
అటువంటి వారు గృహస్థ ఆశ్రమమును నిర్వర్తింపలేరు. అంటే వాళ్ళకు భయస్థులు అంటే ఏంటంటే ఏం జరుగుతుందో ఏమో, రేపు ఏమో మన్నాడేమో ఇట్లు భయపడుతుంటారు ఎప్పుడు. వాడు గృహస్థాశ్రమమును వాడు సరిగా చేయలేడు. భయపడకూడదు గృహస్థాశ్రమంలో, ధైర్యంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ గృహస్థాశ్రమంలో బలహీనులు భయగ్రస్తులు నిర్వర్తింపలేరు. అలాగే శక్తి నిర్దోషిత్వము రెండు కలిసి వెలిసి ఉండును. శక్తి కలవాడు ద్వేషమును జయించగలడు. చూడండి, ఇక్కడ పరమాత్ముడు చాలా ఈ మంత్రం ద్వారా మనకు ఎన్నో తెలియజేస్తున్నాడు. ఎవనిలో శక్తి ఉంటుందో అతను ద్వేషాన్ని జయించగలడు. రోగగ్రస్తుడైనప్పుడు శక్తి క్షీణించును. అట్టి సమయంలో అతను ప్రతి చిన్న విషయానికి కోపము విసుగు చెందడం జరుగుతుంది. అందువలన తండ్రి కాగోరు వారు అయిన వారు శరీర బలమును సంపాదించి ఇంద్రియములను జయించి వానిని శక్తి కేంద్రములుగా మార్చుకొనవలయును. చాలా చాలా అద్భుతమైనటువంటి పాయింట్. నీవు గృహస్థునివైంది ఎందుకు? ఆ కుటుంబాన్నంతా నువ్వు భారం మోసి పోషించడానికి గృహస్థునివయ్యావు. అలాగే కొత్తగా సంతానం ఉత్పత్తి చేయడానికి గృహస్థునివయ్యావు. అయినప్పుడు నీ శరీరము చాలా బలంగా ఉండాలి. రోగగ్రస్తునివైతే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, అటువంటి వాడు ప్రతి చిన్న విషయానికి కోప్పడుతుంటాడు, విసుగు చెందుతుంటాడు. ఎందుకు? అతని రోగం వల్ల అలా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అదే విషయాన్ని చెప్తున్నా, అతను ప్రతి చిన్న విషయానికి కోపము విసుగు చెందడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తి తండ్రి కాగోరు వారు లేదు అయినవారు, తండ్రి అయినటువంటి వారు ఎప్పుడు కూడా శరీర బలమును సంపాదించాలి. అంటే రోగి కాకూడదు, శరీరాన్ని బలంగా ఉంచుకోవాలి, వ్యాయామం చేయాలి, చేసి బాగా కష్టం చేస్తే శరీరం బలపడుతుంది. కాబట్టి ఆ విధంగా శరీరమును బలమును సంపాదించి ఇంద్రియములను కూడా అటువంటి వ్యక్తి నిగ్రహించుకొని ఉండాలి, జయించాలి ఇంద్రియాలను. ఇంద్రియములను జయించినప్పుడే అతను బలం పెరుగుతుంది. ఇంద్రియములు దాసోహమైన వాడు బలహీనుడైతాడే తప్ప బలవంతుడు కాలేడు. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే ఎద్దు ఉంది. ఎద్దు ఇంద్రియములను నిగ్రహించుకొని ఉంటుంది. అందుకే అది మట్టి దున్నుతుంది. మనం దున్నలేం మట్టిని, ఏ మానవుడు కూడా. అంత బలం ఏనుగు ఎక్కడ, మన తినేది గడ్డి తిని అంత బలం ఎట్లొచ్చిందంటే అది ఇంద్రియములు నిగ్రహించుకొని ఉంటుంది. బ్రహ్మచర్య బలం అంటారు దాన్ని. కాబట్టి మానవుడు గృహస్థుడైంది విషయలంపటుడుగా అయ్యడానికి కాదు.
జంతువుల మాదిరి భోగించడానికి కాదు. అందుకు నువ్వు వివాహంగా చేసుకోవాల్సింది. వివాహము కేవలము సంతానం, ఉత్తమ సంతానం. నీవు ఆ స్త్రీ పురుషులిద్దరూ బలవంతులై మేధావులై ఆ యొక్క సంతానమును గొప్ప సంతానంగా కనడానికి వివాహం చేసుకోవాలని ఇక్కడ వేదం చెప్తుంది. అంతేగాని జంతువులాగా సంభోగం చేయడానికి కాదు. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని అందరూ కూడా. అందరూ లోకంలో అదే విషయాన్ని చేస్తున్నారు. కేవలం భార్యాభర్తలు కలిసిమెలిసి ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు జంతువుల లెక్క విచ్చలవిడిగా ఆ యొక్క సంభోగం చేయడానికి కాదు. కేవలము సంతానార్థమే తమ వీర్యమును ఖర్చు పెట్టాలి. ఆ విధంగా మాత్రమే వాళ్ళు కలవాలి. మిగతా సమయంలో విడివిడిగా ఉండాలి, అంతే. అప్పుడే నువ్వు ఇంద్రియాలను నిగ్రహించుకోగలుగుతావు, ఇంద్రియ బలం నువ్వు సంపాదిస్తావు, ఇంద్రియములో జయం సాధిస్తావు. అప్పుడు నీవు ఏం చేస్తావు? అటువంటప్పుడు ఆ కుటుంబాన్ని అంతా మోయగలిగిన శక్తి నీకు లభిస్తుంది. ఎప్పుడైతే నువ్వు అలా చేయలేదో నువ్వు రోగి అవుతావు. నువ్వు రోగి అయ్యి కుటుంబాన్ని ఏం పోషిస్తావు? నిన్ను నువ్వే పోషించుకోలేవు. కాబట్టి ఇక్కడ వేదం చెప్తుంది, నీవు ఇంద్రియములను జయించి వానిని శక్తి కేంద్రములుగా మార్చుకొనవలెను. ఉత్తమ మేధా సంపన్నుడుగా ఉండుట తండ్రికి ఉండవలసినటువంటి మరొక ముఖ్య గుణము. చూడండి, ఇక్కడ ఆ యొక్క తండ్రి ఎలా ఉండాలంటే మేధా సంపన్నుడు, మేధా సంపన్నుడు, మేధా సంపన్నుడు. ఎంత గొప్ప వర్డో చూడండి. ఎవరున్నారండి? అంత మూర్ఖులు ఉన్నారండి తండ్రులంతా. మూర్ఖ తండ్రులు ఉన్నారు, జ్ఞానం లేనటువంటి మూర్ఖ తండ్రులు ఉన్నారంతా. ఒక్కడికన్నా జ్ఞానం ఉందా? ఎక్కడో కొంతమంది ఉన్నారు, 90% మూర్ఖులే ఉన్నారు. మేధస్సు లేదు. ఆ తండ్రికి మేధస్సు ఉండాలి. అప్పుడు కుటుంబాన్ని చక్కగా దాన్ని తీసుకెళ్ళగలడు ముందుకు. ఎవరికి ఏమి శిక్షణ ఇవ్వాలి, ఎవరికి ఏది ఇవ్వాలి, ఏ టైంలో ఏం చేయాలి అన్నీ అతనికి తెలిసి ఉండాలి. అటువంటి వాడు మేధా సంపన్నుడైనటువంటి వాడై ఉండాలి ఆ తండ్రి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, మేధస్సు అంటే జ్ఞానం. జ్ఞానం ఉన్న చోట మూర్ఖత్వము, అజ్ఞానము, అంధకారం ఉండవు. ఆ తండ్రి జ్ఞానవంతుడై ఉండాలి, తనకు తెలియాలి తను రేపేం చేయాలి, ఈ పిల్లలకి ఏం చేపించాలి, తన భార్యకి ఏమేమి ఎట్లా చేపించాలి, తల్లిదండ్రులకు ఏం కావాలి అన్నీ అతనికి తెలిసి ఉండాలి. ఏ సమయంలో ఏ కర్మలు చేయాలి. ఈ జ్ఞానం అనేది తెలియకపోతే తను మూర్ఖుడై ఏం చేస్తాడు? అందరినీ మూర్ఖత్వంలో నెట్టేస్తాడు, మిగతా పిల్లలను కూడా అట్లనే. తన ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుపోయి గుడ్డివాడు ఏం చేస్తాడు? గుడ్డివాడు ఇంకో గుడ్డివాడితో, ఇంకొకడు గుడ్డివాడితో పోతే ఇద్దరు గుడ్డివాళ్ళు అయిపోయా బోల్తా పడతారు.
కాబట్టి ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఆ యొక్క తండ్రి మేధా సంపన్నుడు, జ్ఞానం కలిగిన వాడై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత గృహస్థ ఆశ్రమంలో తండ్రి పాత్ర చాలా ప్రముఖమైనది. హిమాలయముల కంటే ఉన్నతమైన ఆశయములు కలవాడై తన సుఖము సర్వస్వము కూడా కుటుంబ శ్రేయస్సుకై వెచ్చించే ఉత్తముడు. చూడండి, ఇక్కడ తండ్రి గురించి ఎంత గొప్పగా చెప్పబడుతుందో వేదములలో. తండ్రి అంటే హిమాలయముల కంటే ఉన్నతమైన ఆశయములు కలవాడు. హిమాలయ పర్వతాలు పెద్దవి అని చెప్పి మనం ప్రపంచంలో చెప్పుకుంటున్నాం కదా, అంతకంటే గొప్ప ఆశయం కలిగిన వాడై ఉండాలి ఆ తండ్రి. ఏ తండ్రికి ఆశయాలు ఉన్నాయి? అన్ని ఒక ఇల్లు కట్టుకోవాలా, లేదంటే ఒక ప్లాట్, ఇది కాదు ఆశయాలు. పెద్ద పెద్ద ఆశయాలు కలిగిన వాడై ఉండాలి ఆ తండ్రి. నా కొడుకును విద్వాంసుని చేయాలి, నా కొడుకును ప్రధానమంత్రి చేయాలి, ఇటువంటి గొప్ప గొప్ప ఆశయములు కలిగిన వాడై తండ్రి ఉండాలి. నా కొడుకును వేద ధర్మ ప్రచారానికి వినియోగించాలి, దేశ ధర్మమున కొరకు నా కొడుకును ఉపయోగించాలి. ఈ విధంగా అటువంటి గొప్ప గొప్ప ఆశయములు కలిగిన వాడై ఉండాలి ఆ తండ్రి. తన సుఖమును మొత్తము కూడా సర్వస్వము కూడా కుటుంబము యొక్క శ్రేయస్సుకై వెచ్చించేటటువంటి ఉత్తముడుగా ఉండాలి. తన సుఖాలు ఎన్ని వదులుకోవాలి. తండ్రి అంటే ఊరు కాదు, ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం నీ సుఖాలన్నీ త్యాగం చేసిన వాడై ఉండాలి. నీవు సుఖాన్ని కోరుకోవద్దు, నీవుతో పాటు నువ్వు చాలా అక్కడ ఒక ఎంత గొప్ప స్థాయిలో చూడండి కుటుంబంలో నువ్వు తండ్రి పాత్ర అంటే. నీకు సుఖం ఉండదు, నువ్వు వాళ్ళ సుఖాలు వాళ్ళ యొక్క శ్రేయస్సు కోరుకొని ఉండాలి. అనితరమైనటువంటి అతని కుశాగ్ర బుద్ధితో ఒక్క క్షణం కటువుగా వర్తించిన అంతలోనే స్నేహ హస్తాన్ని చూపే మాననీయుడు. చూడండి, ఇక్కడ అనితరమైనటువంటి అతని కుశాగ్రమైన బుద్ధితో ఒక్క క్షణము కటువుగా వర్తించిన అంతలోనే స్నేహహస్తాన్ని చూపే మాననీయుడు. ఒక్కొక్కసారి అతను కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది. కుటుంబంలో ఏదైనా ఒకరిని బాగు చేసేటప్పుడు కఠినంగా అనాల్సి వస్తుంది. అయితే అలానే ఉండకూడదు. ఆ కఠినంగా ప్రవర్తించిన తర్వాత వెంటనే మళ్ళీ స్నేహ భావన కలిగి ఉండాలి. అది వాళ్ళ బాగు కొరకే నువ్వు అనింటావు తప్ప మళ్ళీ అదే పట్టుకొని ఉండకూడదు. వెంటనే స్నేహపు అటువంటి మాననీయుడై ఉండాలి. అంటే ఒక్కొక్క సందర్భంలో కఠినంగా ఒక మాట అనాల్సి వస్తుంది, అట్లనే ఉండకూడదు.
ఆ మాటలు అన్న తర్వాత కూడా మళ్ళీ ఏం చేయాలి? స్నేహంగా మళ్ళా ప్రవర్తన ఉండాలి, అటువంటి మాననీయుడై ఉండాలి. ఇవన్నీ ప్రతి తండ్రి తెలియకపోతే తెలుసుకొని ఇప్పటి నుండి అయినా కానీ ఈ విధంగా జీవించండి. పరమాత్ముడు చెప్తున్నాడు, నీ బాధ్యత ఇది. ఊరికే తండ్రిగా ఉండడం అంటే ఏదేదో ఎట్టెట్ట ఉండడం కాదు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అందుకే వేదములో అఘోరేన ఇత్రియేన చక్షుష అని చెప్పబడింది. అంటే అఖండ మేధావంతుడై, శక్తివంతుడై, ఇంద్రియ నిగ్రహం కలవాడై, సంస్కారవంతుడై ఉండాలి. ఏ గృహములో తండ్రి బుద్ధిమంతుడు కాడో, అజ్ఞాన అంధకారంలో మునిగి ఉండునో ఆ గృహము ఉన్నతిని పొందజాలదు. తండ్రికి అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట ఇక్కడ వేదం చెప్తుంది. అంటే ఆ గృహములో ఎక్కడైతే బుద్ధిమంతుడు కాడో తండ్రి, మొత్తం ఆ కుటుంబం అంతా కూడా అజ్ఞాన అంధకారంలో మునిగి ఉండును. కాబట్టి ఆ గృహము ఉన్నతిని పొందజాలదు. ప్రేమ అభివృద్ధికి కారణమైతే మోహము పతనానికి పునాది. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ ఈ గృహస్థ జీవితంలో మోహం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ మోహము పతనానికే నాంది అవుతుంది తప్ప ఇతర కాదని చెప్పేసి ఇక్కడ చెప్పబడుతుంది. మనము అక్కడ ఏం చూపించాలి? ప్రేమ ఉండాలి. ప్రేమ మాత్రమే. ప్రేమ వేరు, మోహం వేరు. మోహం అంటే అర్జునునికి కలిగింది చూడండి, అది మోహం. అంటే ఏంటి? వాళ్ళు అధర్మంగా ప్రవర్తిస్తున్నా కానీ వాళ్ళ మీద యుద్ధం చేయనంటాడు, అది మోహం. ఎందుకు వచ్చింది యుద్ధం చేయను అనేది? వాళ్ళ మీద అంత అత్యంత ప్రేమ పెంచుకున్నాడు అనమాట. అత్యంత ప్రేమ వల్ల వాడు చెడు పని చేసినా కానీ ఊరుకుంటారు. కాబట్టి అత్యంత ప్రేమ ఉండకూడదు, అతి ప్రేమ పనికిరాదు, ప్రేమ ఉండాలి. అంటే వాడు మంచి పని చేస్తుంటే బాగా వానికి తోడ్పాటు చేయాలి, చెడ్డ పని చేసినప్పుడు వాడిని అడచాలి, మందలించాలి. అదే ప్రేమ అంటే. అంతేగాని చెడ్డ పని చేసినా కానీ ప్రేమ చూపిస్తున్నామంటే అది మోహము. గుర్తుపెట్టుకోండి, మోహానికి ప్రేమకు డిఫరెన్స్ తెలుసుకోండి. కుటుంబంలో చాలామందికి తెలియదు. వాళ్ళు ఇంట్లో చెడు కార్యములు చేస్తున్నా కానీ వాళ్ళకు సపోర్ట్ చేస్తుంటారనుకోండి, అప్పుడు అది మోహం. చెడు కార్యం చేసినప్పుడు మందలించావు అనుకో, అది ప్రేమ. కాబట్టి ప్రేమ ఉంటే అభివృద్ధి ఉంటుంది, మోహం ఉంటే పతనానికి కారణం. కాబట్టి ఇక్కడ వేదం అదే చెప్తుంది, కోపము లేకుండా అందరినీ ప్రేమార్థ నేత్రములతో చూచువాడు, కుటుంబ సభ్యులందరినీ స్నేహమయ దృష్టితో చూచువాడు తండ్రి. ఈ విధంగా కోపం అనేది లేకుండా ప్రేమపూర్వకంగా అందరినీ కూడా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ స్నేహపూర్వకంగా ఎవరైతే చూస్తుంటాడో అటువంటి వాడే తండ్రి.
తర్వాత ఘృతం మే చక్షురమృతం ఆసన్ అంటే తండ్రి యొక్క ఆదర్శవంతము వేదంలో చెప్పబడింది. ఆ తండ్రి నేత్రమునందు స్నేహము, వాక్కునందు అమృతం ఉండాలి. కుటుంబంలో తండ్రి ఆ విధంగా కళ్ళతో చూసేటప్పుడు అందరినీ స్నేహపూర్వక భావనతో చూస్తూ ఉండాలి. అలాగే మోటితో మాటలు పలికేటప్పుడు అమృతమైన వాక్కులు పలకాలి. కసురుకోవద్దు ఇళ్ళల్లో, కఠినమైన మాటలు మాట్లాడవద్దు ఇంట్లో. ప్రేమపూర్వకంగా అమృతంలాగా ఉండాలంట మాటలు మాట్లాడితే నువ్వు ఇంట్లో ఎవరితో అయినా మాట్లాడు, అమృత వాక్కులు పలకాలని చెప్పి వేదం చెప్తుంది. అప్పుడు ఆ గృహం చూడండి ఎట్లా ఉంటుందో. ముఖ్యంగా యజమాని అనేటటువంటి వాడు ఇలా ఉండాలి. యజమానే కసురుకుంటా అందరినీ ఇదా అని యాసిరికపడుతుంటే మిగతా వాళ్ళకు అట్లే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండాలి తండ్రి అనేటటువంటి వ్యక్తి. ప్రపంచ పదార్థములలో పురుషార్థములు, ధర్మ అర్థ కామ మోక్షములు, వీనిలో కామం అనేది పవిత్రముగా ఉన్నప్పుడు పురుషార్థములలో ఒకటిగా మన వాళ్ళు గుర్తించారు. అది అపవిత్రమైనప్పుడు అరిషడ్వర్గములలో ప్రథమ స్థానమును ఆక్రమించింది. చూడండి ఇక్కడ. అయితే మన ధర్మశాస్త్రాలన్నీ ఏం చెప్తున్నాయంటే ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. ఇవన్నీ కూడా చాలామందికి రహస్యాలు తెలియడం లేదు. ఇక్కడ ధర్మ అర్థ కామం, చాలామంది కామం అంటే సెక్స్ అనుకుంటారు, కాదు, గుర్తుపెట్టుకోండి. కామం అంటే ఇక్కడ చెప్పబడింది ఏం చెప్పబడింది? పవిత్రముగా ఉన్నప్పుడు మన కోరికలు పవిత్రమైన కోరికలు కోరుకోవాలి. నేను యజ్ఞం చేయాలి, ధ్యానం చేయాలి, యోగిని కావాలి, ఇవి కోరికలు. కర్మయోగి కావాలి, మోక్షం సంపాదించాలి, ధర్మాన్ని ఆచరించాలి, ఇవి కోరికలు. ఈ విధంగా నీ కోరికలు తర్వాత అందరినీ ప్రేమగా చూడాలి, పుణ్యం సంపాదించాలి, పరోపకారం చేయాలి, కోరికలు ఇవన్నీ. ఇవి ఈ విధంగా కోరికలు అన్నమాట. ఇవి ఇలా ఉన్నప్పుడు నీవు అది పవిత్రమైన కామనవుతుంది. అందుకే దాన్ని అట్లా పవిత్రంగా ఉంటుందనే చెప్పి దాన్ని ధర్మ అర్థ కామం అని చెప్పారు. లేకపోతే అక్కడ పెట్టరు. దాన్ని తీసుకుపోయి అది అపవిత్రమైందనుకో నీ కోరికలు, దాన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టారు? శత్రువులలో పెట్టారు. శత్రువుల్లో మొట్టమొదటిది కామమే. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములని ఉన్నాయి కదా అరిషట్ వర్గాలు, అవి అందరి లోపల ఉన్నాయి. ఆ కామం తీసుకుపోయి ఫస్ట్ స్థానం ఇచ్చారు శత్రువులలో.
అదేగిన పవిత్రమైందంటే అది పురుషార్థములలో చేరుతుంది, గుర్తుపెట్టుకోండి. అపవిత్రమైందంటే చెడులో ఫస్ట్ ఉంటుంది. కాబట్టి ఇట్టి కామము పవిత్రమైనదిగా ఉండాలంటే తండ్రి అయిన వాడు సంయమి కావాలి. ఆ తండ్రి సంయమి కావాలి. సంయమి అంటే సుఖదుఖములను రెండిటిని సమానంగా చూచువాడు, ఇంద్రియములను నిగ్రహంలో ఉంచువాడు సంయమి. ఆ తండ్రి అనేటటువంటి వాడు సంయమి కావాలి, ఏదొచ్చినా తట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత తన ఇంద్రియముల మీద మనస్సు మీద సంయమనము లేనప్పుడు గృహస్థ జీవనము మనుష్య శక్తులను బలహీనపరిచి శీఘ్ర మృత్యుప్రాప్తికి హేతు అవుతుంది. ఆ తండ్రికి ఈ విధంగా సంయమనం అనేది లేకపోతే ఆ యొక్క గృహస్థ జీవనమంతా కూడా ఆ శక్తులన్నీ నీరసించి ఆ విధంగా శీఘ్రమైన మృత్యు ప్రాప్తికి హేతు అవుతుంది. ఆ కుటుంబంలో అందరూ ఒకరికొకరు కలహాలు పెరిగి ఈ యొక్క ఆత్మహత్యలు ఇవన్నీ జరగడము అదే కారణము. ఆ తండ్రికిన సంయమి అయి ఉంటే, అంటే ఇంద్రియములను నిగ్రహించుకొని తన మనస్సును వశంలో పెట్టుకొని ఆ తండ్రి ఉంటే ఆ కుటుంబంలో ఏ విధంగా జరగవు. మనోనిగ్రహం వలన గృహస్థులకు శక్తి సామర్థ్యములు పెరిగి తన గృహ కార్యములను సమర్థవంతంగా నెరవేర్చుకోగలరు. ఎప్పుడైతే మనోనిగ్రహాన్ని సంపాదిస్తారో అప్పుడు ఆ గృహంలో కూడా అన్ని కార్యాలు కూడా సమర్థవంతంగా, గృహంలో చేసేటటువంటి కార్యాలన్నీ సమర్థవంతంగా నెరవేర్చుకుంటారు. ఇంద్రియ నిగ్రహము మనోనిగ్రహము కల గృహస్థుడు మాత్రమే ఉత్తమ సంతతిని కనగలడు. ఏ గృహస్థుడు తండ్రి కాబోయేటటువంటి వాడు ఇంద్రియ నిగ్రహం కలవాడు, మనోనిగ్రహం కలిగిన వాడు మాత్రమే తన సంతానం కూడా ఒక గొప్ప సంతానాన్ని, ఉత్తమ సంతానాన్ని కనగలడు. విషయలంపటుడికి గొప్ప సంతానం కలగదు. ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం లేని వాడికి సంతానం గొప్పగా ఉండదు, ఉత్తమ సంతానం కాదది. వాడు విషయలంపుటుడే అవుతాడు. ముందు నువ్వే కరెక్ట్గా ఉండాలి, నీ నుంచి వచ్చేదే అది, నీ వికారమే అది. సంతానం అంటే ఏంది? నీ లోపల ఉండే వికారాలు ఆడ చూపిస్తాయి అంతే, అదే కొత్తది కాదు, అందరూ తెలుసుకోవాలి. కాబట్టి నా పిల్లోడు నా మాట వినలేదంటే నువ్వు నీ లోపల అది మాట వినని తత్వం ఉంది, అందుకే అది వచ్చింది, నీకు చూపిస్తుంది బయటికి, ఇట్లా ఉంది నీ బొమ్మ అని వాళ్ళు చూపిస్తున్నారు అంతే. కాబట్టి ముందు సంతానం కనే ముందరగా ఆ తండ్రి మనోనిగ్రహం ఇంద్రియ నిగ్రహం కలవాడు సంయమనమై ఉండాలి. అప్పుడు ఉత్తమ సంతానాన్ని కనగలడు. ఉత్తమ సంతానమే భావి భారత భవిష్యత్తుకు పునాది.
మన దేశం గొప్ప దేశం కావాలి, ప్రపంచ దేశాలకు గురువై ఉండాలంటే ఇప్పుడు చేసుకోబోయేటటువంటి వివాహం చేసుకోబోయేటటువంటి వారందరూ, అలాగే ఆల్రెడీ వివాహం చేసుకున్నటువంటి తండ్రులు ఇప్పుడు చెప్పబోయినటువంటి ఈ లక్షణాలతో మీరు జీవనం గడపండి. అప్పుడు ఈ దేశము భావి భారత దేశమవుతుంది. భావి భారతమైనటువంటి దేశం ఉత్తమ దేశంగా, గొప్ప దేశంగా, గురు దేశంగా కీర్తింపబడుతుంది. అలాగే దానికి పునాది కూడా ఇదే అని చెప్పేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మనం ఉత్తమ సంతానం కన్నప్పుడే ఈ దేశం గొప్ప దేశం అవుతుంది తప్ప నీచ నికృష్టమైనటువంటి సంతానం కంటే ఈ దేశం గొప్ప దేశం కాదు. కాబట్టి ఈ విధంగా వేదము పరమాత్ముడు మనకు తండ్రి, గృహస్థుడు, యజమాని ఎలా ఉండాలి, ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఎప్పుడు ఈ గృహస్థ జీవితము మనము సక్రమంగా నడుస్తుంది అనే విషయాలన్నీ కూడా మనకు తెలియజేశాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఎవరైతే గృహస్థుడు కావాలనుకుంటాడో, ఆల్రెడీ అయి ఉంటాడో వాళ్ళందరూ ఈ లక్షణాలతో మీరు శ్రమ చేసి అభ్యాసం చేసి ఈ లక్షణాలను పొందండి. పొంది ఆ విధంగా జీవించి గృహస్థ జీవితం స్వర్గమయం, స్వర్గఖండంగా మార్చుకోవాలని కోరుకుంటూ ఓం తత్సత్.